అందరికీ ప్రైజ్ లార్డ్. paralokanestham సంఘానికి వస్తున్న మీ అందరికీ కూడా మన దైవజనుల గారి తరపు నుండి అలాగే వాళ్ళ కుటుంబం తరపు నుండి కూడా ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాం. మరి ఈ సమయంలో మన మధ్యలో ఒక సాక్ష్యం ఉంది. బ్రదర్ పేరు హారోన్. తను రీసెంట్గా SSC exam రాశారు. మరి మన సంఘానికి రెగ్యులర్గా వస్తూ ఉన్నారు. తను ఎగ్జామ్లో 9 పాయింట్ ప్లస్ రావాలని కూడా ఎంతో ఆశతో ఉండి ప్రేయర్లో ఉన్నారట. తను అనుకున్నారు మంచి గ్రేడ్ వస్తే కనుక తన సేవింగ్స్లో నుంచి ఆఫరింగ్ కూడా ఇవ్వాలని ఒక సీడ్ ప్లాన్ చేసుకున్నారు. తర్వాత మనందరికీ తెలుసు, SSC exams ముందు మరి ఎవరెవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో మన సంఘం నుంచి దైవజనులు వారందరినీ ప్రేమించి వారికి పెన్స్ ఇచ్చి వారందరి కోసం ప్రేయర్ చేయడం జరిగింది. మరి అద్భుత రీతిగా బ్రదర్కి అయితే 9.7 వచ్చిందని చెప్తున్నారండి. మరి దేవుడు తన ఎడల కృప చూపించి తను అనుకున్నట్టుగానే మంచి గ్రేడ్తో పాస్ అవ్వడం జరిగింది. మరి మన సంఘంలో చాలామంది ఎగ్జామ్స్ రాశారు, SSC exam. చాలామంది కూడా 8.8 ప్లస్ అలాగే 9 పాయింట్లో కూడా వచ్చారు.
ప్రైజ్ లార్డ్ అండి. నా పేరు ఆరోన్. నేను ప్రతి ఎగ్జామ్ రాసే ముందు దేవుడికి ప్రార్థన చేసుకుని అయ్యగారు ఇచ్చిన పెన్తో రాసానండి. నాకైతే దేవుడు 9.7తో బ్లెస్ చేశాడు. ఇచ్చిన సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.
మరి ఎంతోమంది ఎగ్జామ్స్ అంటే భయపడుతూ ఉంటారు, కానీ దైవజనులు మరి వాక్యం ద్వారా చెప్తూ ఉంటారు, భయపడకుండా మనము మరి దేవుడు మనకు తోడుగా ఉన్నారు. మనం చదువుకొని మన సంఘంలో ఉన్నటువంటి బిడ్డలు టాపర్స్గా ఉండాలని కూడా వాళ్ళని మోటివేట్ చేస్తూ ఉంటారు. మరి ఈ విధంగా అందరూ కూడా పాస్ అవ్వడం మరి దైవజనులు ఎంతగానో సంతోషిస్తున్నారు. అదేవిధంగా మరి సాక్ష్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును కాక. ఆమేన్.